Welcome to J P News.
Nellore Rapur మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నెల్లూరు జిల్లా జడ్పీ సీఈఓ విద్యారమ తనిఖీ. రాపూరు మండలం పంచాయతీ కార్యదర్శులు డిజిటల్ అసిస్టెంట్లతో మీటింగ్ నిర్వహించిన నెల్లూరు జడ్పీ సీఈఓ విద్యారమ. నెల్లూరు జడ్పీ సీఈఓ విద్యారమ రాపూరు ప్రజా పరిషత్ కార్యాలయం మీటింగ్లో రాపూరు మండలం ఎంఎస్ఎంఈ మిస్సింగ్ సిటిజన్ సర్వేలు రాపూరు మండలం లిస్టులో ఉంది. రాపూరు పంచాయతీ కార్యదర్శులు డిజిటల్ అసిస్టెంట్లు తొందరగా ఈ రెండు సర్వేలు పూర్తి చేయాలని జిల్లా జడ్పీ సీఈఓ విద్యారమ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల ఎంపీడీఓ భవానీ, సీనియర్ అసిస్టెంట్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
నేను పదకొండున్నర నుంచి వెంకటగిరిలోనే ఉన్నాను. వెంకటగిరి మండల పరిషత్ ఆఫీసు ఈరోజు ప్రారంభించారు గౌరవ మినిస్టర్ గారు. వారితో పాటు ఉండి నాలుగు వరకు ఉంది. దారిలో మన రాపూర్ ఉంది. రాపూర్లో సర్వే కొంత లీస్ట్లో ఉంది అని రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది స్టాఫ్ లేరుని, కొంతమంది లీవ్లో వెళ్ళారు అని చెప్తున్నారు. ఉన్న ఉన్న వరకు ఇప్పుడు ఒకప్పుడైతే మూడు నాలుగు పంచాయతీలకు కూడా ఒక సెక్రటరీ ఉండేవారు. అట్లా కాకుండా రెండు పంచాయతీలకు ఒకరు ఉన్నారు. ఇక్కడ వేకెన్సీ ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో వేకెన్సీని కూడా ఫిలప్ చేసుకుంటాం గవర్నమెంట్ ఉత్తర్వులకు అనుగుణంగా. ఇక్కడ డిఎస్ ఉన్నారు. డిఎస్ కూడా వాళ్ళు కష్టపడి పనిచేస్తే ఈ సిటీ మిస్సింగ్ సిటిజన్ సర్వేలో చాలా లిస్ట్లో ఉంది రాపూరు మండలము. అది ఈ మధ్యనే ఇచ్చాం దాన్ని, అంటే ఎప్పుడో కాదు, రెండు మూడు రోజులుగానే సర్వే జరుగుతుంది. మిగిలిన సర్వేస్ అన్నీ బాగా చేశారు. Ninety nine ninety eight percent అయిందమ్మా. సో ఈ రెండు ఎంఎస్ఎంఈ సర్వే ఒకటి, తర్వాత మిస్సింగ్ సిటిజన్ సర్వే లీస్ట్లో ఉన్నారని ఇంకా ఈ మండలాన్ని విజిట్ చేయడం జరిగిందండి.